Hi friends, welcome to my channel. Guppedantha Manasu serial upcoming episode ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఇప్పుడు వీడియోలో చూసి తెలుసుకుందాం. దానికంటే ముందు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే చనిపోయాడు అని చెప్పేసి అనుకుంటున్న రిషిని కాలేజ్కి తిరిగి తీసుకుని వచ్చి అందరికీ కూడా షాక్ ఇచ్చిన పాండ్యన్, షాక్లో దేవి అని శైలేంద్ర. అసలు ఇదంతా కూడా ఎలా జరగబోతుందో కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుంది ఇప్పుడు చూసి తెలుసుకుందాం. మహేంద్ర అయితే రిషి కోసం ఎంతగానో తల్లడిల్లిపోతూ ఉంటాడు. ఎందుకంటే ఒక పక్క జగదీష్ అని పోరు పక్క రిషి లేడు, చనిపోయాడన్న వార్త మహేంద్రని ఇంకా కృంగదీస్తుంది. ఇటు నా భార్య లేదు, ఇటు నా కొడుకు లేడు, నేను ఎందుకు బ్రతకాలి అని చెప్పేసి అంటూ మహేంద్ర చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటే ఇంతలో అనుపమ మహేంద్ర దగ్గరకు వచ్చి, చూడ మహేంద్ర, నువ్వు చాలా ధైర్యంగా ఉండాలి. నీ కొడుకు చనిపోయాడు అని చెప్పేసి నువ్వు నమ్ముతున్నావు, కానీ కట్టుకున్న భార్య అయినా వస్తారా మాత్రం ఏ మాత్రం అసలు నమ్మడం లేదు. రిషి బ్రతికే ఉన్నాడని చెప్పేసి తన అసలు బలంగా కోరుకుంటుంది. అంటే వస్తారని అంత ధైర్యంగా నిలబడింది. మరి తనకు నువ్వు మావయ్య అయ్యుండి కూడా నువ్వు తనకి తోడుగా నిలబడాలి, నువ్వెంకెంత ధైర్యంగా ఉండాలి. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో వస్తారకి ధైర్యం చెప్పగలిగింది నువ్వు ఒక్కడివి మాత్రమే. నువ్వు గనక తనకి ధైర్యం చెప్పకపోతే, తన తరపున నువ్వు అండగా నిలబడకపోతే తనకి ఇంకా అసలు ఇంకెవరు తోడుగా ఉంటారు? జీవితం అసలు ఏమైపోతుంది, ఎటు వెళ్ళిపోతుంది? ఒకసారి నీ కోడలైన వస్తారా గురించి నువ్వు ఆలోచించాలి కదా మహేంద్ర. రిషిని నమ్ముకుని రిషియే ప్రాణంగా బ్రతుకుతుంది ఆ వసుధర. పాపం పిచ్చిది, మొండిగా అసలు చాలా ఎవరి మాట వినుకోకుండా కఠినంగా కాలేజ్కి వెళ్ళింది. రిషి బ్రతికే ఉన్నాడు అని చెప్పేసి తను అసలు ఎంత గట్టిగానో నమ్ముతుంది. ఇప్పటికైనా సరే నా రిషి సార్ తిరిగి వస్తారు అన్న ఆశతో ధైర్యంతో కాలేజ్కి వెళ్ళింది. అలాంటి అమ్మాయికి నువ్వు ధైర్యంగా ఉండాలి కదా. రిషి తిరిగి వస్తాడమ్మా, తను అసలు లేడని చెప్పేసి నువ్వు బాధపడవద్దు అని చెప్పేసి తనకి భరోసాగా నువ్వు నిలబడాలి. తనకి తోడుగా ఉన్నావని చెప్పేసి తనకి ధైర్యాన్ని ఇచ్చి ఒక మనిషి నాకు తోడుగా ఉన్నాడని చెప్పేసి తనకి తెలిసేలాగా చేయాలి మహేంద్ర. నువ్వు తన జీవితానికి మళ్ళీ కొత్త బాటను నువ్వే వేయాలి, అంతే తప్ప నువ్వు అసలు నీ జీవితాన్ని ఇలా నాశనం చేసుకుని తన భవిష్యత్తును కూడా నాశనం చేయాలని చూడకు మహేంద్ర. తన కోసమైనా సరే నువ్వు మామూలు మనిషిగా ఉండాలి అనే నీకు అందరి జ్ఞాపకంగా మిగిలిపోయింది. రిషికి వస్తారా అంటే ప్రాణం అన్న విషయం నీకు బాగా తెలుసు కాబట్టి రిషి ప్రాణం వసుధర. నీ కళ్ళ ముందు ఉన్నంతసేపు రిషి కూడా నీ కళ్ళ ముందు ఉన్నట్లుగానే నువ్వు భావించు. వసుధరలో నువ్వు రిషిని చూసుకోవాలని చెప్పేసి అంటూ మహేంద్రకైతే అనుపమ ధైర్యం చెప్తూ ఉంటుంది. ఇలా అనుపమ తనతో మాట్లాడేసరికి అనుపమ మాటలకి రియలైజ్ అయిన మహేంద్ర అయితే, అవును అను, నువ్వు చెప్పింది నిజమే. కొడుకు జ్ఞాపకాలు నీడలా నన్ను వెంటాడుతూ వస్తున్నాయి. ఇప్పటి వరకు అసలు వాడే నా ప్రాణం ప్రపంచంగా బ్రతుకుతూ వచ్చాను. జగతికి నేను దూరమైపోయినా నా కన్న కొడుకైన రిషిని మాత్రం నేను అసలు ఎప్పుడు కూడా వాడిని అసలు వదిలిపెట్టలేదు, వదులుకోలేదు అసలు వాణ్ణి. కేవలం వాడి కోసమే నేను చిన్నప్పటి నుంచి ఒంటరి బ్రతుకు బ్రతికాను అని ఈ రోజు వాడే లేడంటే అసలు నా జీవితానికి అర్థం ఏముంటుంది? నేను ఇంకెవరి కోసం బ్రతకాలి ఈ భూమి మీద? అలాంటిది నా కొడుకైన రిషిని నేను అసలు ఎలా మర్చిపోగలను? 20 సంవత్సరాలైనా నా భార్య అయిన జగతికి నేను దూరమైపోయాను అని ఏ రోజు కూడా నేను అసలు రిషిని వదులుకోలేదు అని చెప్పేసి అంటూ అన్ని కూడా అనుపమతో చెప్పుకుంటూ చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటాడు మహేంద్ర.
ఇది మహేంద్ర, నువ్వు ఇలా ఎమోషనల్ అయిపోతే మేము అసలు ఎవరం కూడా తట్టుకోలేము. నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి, నువ్వే మా అందరికీ ధైర్యం చెప్పాలి, నువ్వు ధైర్యంగా ఉండాలి మహేంద్ర అని చెప్పేసి అంటూ మహేంద్రకి నచ్చ చెప్తూ ధైర్యం చెప్తూ మహేంద్ర అయితే ఇంటికి తిరిగి తీసుకుని వెళ్తుంది అనుపమ. ఈ లోపల ఇక్కడ చూసుకుంటే శైలేంద్ర ఎంతగానో కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఈ లోపల దేవి అని శైలేంద్ర దగ్గరకు వచ్చి, ఏమైంది శైలేంద్ర, ఎందుకు నువ్వు అసలు అంత కోపంగా ఉన్నావు, ఏం జరిగిందో చెప్పరా అని చెప్పేసి అంటూ దేవి అని అయితే శైలేంద్రని అడుగుతూ ఉంటుంది. మమ్మీ, అసలు వస్తారకి చాలా పొగరెక్కింది, దాని పొగరేంటో అసలు మొత్తం కూడా కిందకి దించేయాలి. వసుధర అసలు చాలా పొగరుతో నాకే ఛాలెంజ్ చేసి నన్నే చెంప పగలగొట్టి అక్కడి నుంచి నన్నే అసలు బయటికి గెంటేసింది. అసలు ఏం చేస్తుంది అవస్థరని చెప్పేసి అంటూ శైలేంద్ర అరవడంతో ఇక ఈ మాటలకి షాక్ అయిపోయిన దేవి అని, ఏంటి నాన్న అసలు అవసుధర నిన్ను కొట్టిందా, అసలు అరిషిగడు చనిపోయాడు అని చెప్పేసి నిజం తెలిసినా కూడా అసలు అవసర నమ్మటం లేదు, దాని అసలు ఎందుకు మారడం లేదు, అది అసలు ఎందుకు అసలు అది ఎలా చేస్తుంది, దాని పొగరేంటో మనం అసలు దించాలి, కేవలం ఎండి పదవి కోసం ఎందుకు అసలు ఇదంతా చేస్తుంది, అది గనక డిబిఎస్టీ కాలేజీ ఎండి పదవి నుంచి దిగిపోయి నిన్ను ఆ పదవిలో కూర్చోబెడితే తప్ప తనకు అసలు తిక్క కుదరదు, ఏదో రకంగా అసలు వస్తారని ఎండి పదవిలో నుంచి దించడానికి ట్రై చేసే శైలేంద్ర. ఆ తర్వాత మిగిలింది వస్తారా మాత్రమే. ఇక మహేంద్ర అయితే కనుక చూసుకుంటే కొడుకు చనిపోయిన బాధలో మహేంద్ర అసలు ఏమీ పట్టించుకోడు, పిచ్చివాడైపోతాడు. మహేంద్రతో మనకు అసలు ఎలాంటి ప్రాబ్లం కూడా ఉండదు. కాకపోతే నువ్వు ముందు అసలు ఎలాగైనా సరే ముందు అసలు ఆ పదవి నుంచి వస్తారని అడ్డు తొలగించుకోవాలి అని చెప్పేసి దేవయాని శైలేంద్రతో వస్తారని ఎలాగైనా సరే అడ్డు తొలగించుకోవాలని చెప్పేసి మాట్లాడుతూ ఉండగా ఇక ధరణి అయితే ఈ లోపల అక్కడికి వస్తుంది. దేవయాని శైలేంద్ర మాట్లాడుకుంటున్న ఆ మాటలన్నీ విని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఎందుకు అసలు ఎలా చేస్తున్నారు వీళ్ళు, వీళ్ళు అసలు ఎప్పటికి మారతారు, కుటుంబాన్ని అసలు ఒక్కొక్కరిగా అంతం చేస్తూ ఆ కుటుంబాన్ని మరింత క్షోభకు గురి చేస్తున్నారు. ముందు ముందు రాబోయే రోజులు దేవుడు ఖచ్చితంగా శిక్ష వేస్తాడని చెప్పేసి అంటూ ధరణి అయితే శైలేంద్ర దేవయాని మీద చాలా విరుచుకుపడుతూ కోపంతో సీరియస్ అవుతుంది. మరో పక్క కనుక ఇక్కడ చూసుకుంటే రిషి చనిపోయాడు అని చెప్పేసి అందరూ కూడా అనుకుంటారు. కాకపోతే రిషి మాత్రం చనిపోడు, ఎందుకంటే పాండ్యన్ దగ్గర చాలా సేఫ్ గా ఉంటాడు. మురుగన్ వాళ్ళ ఇంట్లో రిషిని వాళ్ళైతే కాపాడుకుంటారు. చాలా జాగ్రత్తగా దగ్గరుండి మరీ రిషిని చూసుకుంటూ ఉంటారు. ఎందుకంటే భద్ర రిషిని చంపేయడానికి ట్రై చేస్తూ ఉన్న సమయంలో రిషిని మురుగన్ వాళ్ళు కాపాడుతారు. అలా రిషిని కాపాడుకొని పాండ్యన్ ఇంటికైతే తీసుకుని వెళ్తారు. పాండ్యన్ అయితే రిషి సార్ అసలు ఎంత ప్రమాదంలో ఉన్నాడో తెలుసుకుంటాడు. ఇక అలా నిజాలన్నీ తెలుసుకున్న పాండ్యన్ అయితే రిషికి దగ్గరుండి మరి వైద్యం చేయిస్తూ మురుగన్ సహాయంతో మరో డెడ్ బాడీని హాస్పిటల్ కి పంపించి మహేంద్ర డిఎన్ఏకి మ్యాచ్ అయ్యేలాగా అక్కడ హాస్పిటల్లో డాక్టర్స్ మొత్తాన్ని కూడా మేనేజ్ చేస్తాడు మురుగన్ పాండ్యన్ అయితే. ఆ విధంగా రిషిని కాపాడుకుని రిషికి వైద్యం చేయిస్తూ ఉంటారు. కొన్ని రోజులు గడిచిపోయిన తర్వాత రిషికి వైద్యం చేయిస్తారు. రిషి మామూలు మనిషి అయిపోతాడు. అలా కోలుకున్న రిషి అయితే పాండ్యన్తో చాలా thank you Pandian, నన్ను కాపాడి రక్షించినందుకు. నేను ముందసలు వస్తారా దగ్గరకు వెళ్ళాలి, ఆ కారణంగా వస్తారా ప్రమాదంలో ఉంది, చాలా చిక్కుల్లో పడిపోతుంది, నేను వెళ్ళాలి పాండ్యన్ అని చెప్పేసి పాండ్యన్తో రిషి అంటూ ఉండగా, చూడండి సార్, ముందు మీరు అసలు ఇప్పుడు వెళ్ళడానికి ఎట్టి పరిస్థితుల్లోనూ వీల్లేదు, ఎందుకంటే మీరు చాలా ప్రమాదంలో ఉన్నారు, ఈ టైంలో వెళ్ళడం కరెక్ట్ కాదు, ఎందుకంటే మీ చుట్టూ చాలానే శత్రువులు ఉన్నారు, కాబట్టి కొంతకాలం మీరు ఎవరికీ తెలియకుండా ఇక్కడే ఉండడం కరెక్ట్ అని చెప్పేసి పాండ్యన్ అయితే తన నిర్ణయాన్ని రిషికి అయితే చెప్తాడు. లేదు పాండ్యన్, నా చుట్టూ శత్రువులు ఉన్నారని చెప్పేసి నా కుటుంబాన్ని నేను శత్రువుల చేతుల్లో పెట్టలేను, ముందు నన్ను అసలు ఇక్కడి నుంచి తీసుకుని కాలేజ్కి వెళ్ళి పాండ్యన్ ముందు మనం అసలు వెళ్ళాలి, వస్తారని నేను రక్షించాలి. ఎలాగైనా సరే వస్తారా ప్రేమతో పాండ్యని ఒప్పించి తన ఊరికైతే బయలుదేరతాడు రిషి అయితే. రిషి చనిపోయాడని చెప్పేసి ఎలాగైనా సరే DBST college ని తన సొంతం చేసుకోవాలని చెప్పేసి వస్తారని కూడా అంతం చేయాలని చెప్పేసి శైలేంద్ర తనతో కలిసిన రౌడీలు చాలానే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. దేవి అని శైలేంద్ర ఇద్దరు కూడా కుట్రలు కుతంత్రాలు చేస్తూ కాలేజీలో వస్తారని ఒక మైండ్ లేని దానిలాగా పిచ్చి దానిలాగా సృష్టించి రిషి చనిపోయాడు, లేడు బ్రతికే ఉన్నాడు అని చెప్పేసి అందరితో కూడా వాదిస్తుంది కాబట్టి ఆల్రెడీ వస్తారా మైండ్ డిస్టర్బ్ అవుతుంది కాబట్టి రిషి చనిపోవడంతో తనకు మైండ్ అసలు సరిగ్గా పనిచేయడం లేదని చెప్పేసి కాలేజీలో రకరకాలుగా ప్రచారాలు చేయడం మొదలు పెడతాడు శైలేంద్ర. నిజంగానే అసలు వస్తారకి మైండ్ పోయిందని చెప్పేసి మెంటల్ గా చాలా డిస్టర్బ్ అయిందని చెప్పేసి చాలా రకంగా అసలు వస్తారా చాలా విచిత్రంగా ప్రవర్తిస్తుందని చెప్పేసి కాలేజీలో ఉన్న లెక్చరర్స్ మొత్తం కూడా వస్తారా గురించి గుసగుసలాడుతూ మాట్లాడుతూ ఉంటారు. ఆ విధంగా లెక్చరర్స్ అందరూ కూడా మిగిలిన స్టూడెంట్స్ అందరినీ కూడా నమ్మించే ప్రయత్నం చేస్తూ ఉంటాడు శైలేంద్ర. ఎంత చెప్పినా సరే వినిపించుకోకుండా ఎలాగైనా సరే అందరినీ కూడా అడ్డు పెట్టుకున్న కాలేజ్ నుంచి వస్తారని బయటికి గెంటించాలని చెప్పేసి శైలేంద్ర ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. అదే సమయంలో అందరూ కూడా ఊహించిన విధంగా పాండ్యన్ అయితే రిషిని తీసుకుని అక్కడికైతే వస్తాడు. పాండ్యని స్వయంగా రిషిని తిరిగి తీసుకుని కాలేజ్ కి రావడంతో అందరూ కూడా దెబ్బకు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. రిషి సార్ రిషి సార్ అని చెప్పేసి అనుకుంటూ వస్తారా పరిగెత్తుకుంటూ రిషి దగ్గరికి అయితే వెళ్తుంది. వస్తారని తీసుకునే రిషి అయితే లోపలికి వస్తూ ఉంటాడు. ఇక ఈ లోపల శైలేంద్ర వస్తారా పిచ్చిదని చెప్పేసి అందరితో కూడా రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తూ ఉండగా రిషిని చూసిన శైలేంద్ర ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. రిషి సార్ బ్రతికే ఉన్నారు, వస్తారా మేడం ఇప్పటి వరకు మనతో నిజాన్నే చెప్పారు, శైలేంద్ర కావాలని మనకు అన్ని అబద్ధాలు చెప్పారని చెప్పేసి స్టూడెంట్స్ లెక్చరర్స్ అందరూ కూడా శైలేంద్ర మీద ఒక్కసారిగా తిరగబడతారు. రాబోయే మన గుప్పెడంత మనసు సీరియల్ కథలు అయితే ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. స్వయంగా పాండ్యనే రిషిని అయితే తిరిగి తీసుకుని రాబోతున్నాడు. మరి ఇలానే జరగాలని చెప్పేసి మీరైతే కోరుకుంటే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలా కామెంట్లో ఈ సీరియల్పై మీ అభిప్రాయం తెలియచేయండి. మా ఛానల్ గుప్పెడంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది ముందుగా తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. Thanks for watching this video.